Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి వంద గజాలు హౌస్ అండి. ట్వంటీ టూ ఫార్టీ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ ఇది. ఇది వచ్చేసి మనకు Nagaram మున్సిపాలిటీలోని వన్ ఆఫ్ the కాలనీలో లొకేటెడ్ అయి ఉందండి. ఈ హౌస్ చూడొచ్చు మీరు, మంచి పార్కింగ్ ఏరియా అంతా కూడా ఇచ్చున్నారు. ఇంటి ముందున్న రోడ్డు కూడా ట్వంటీ ఫైవ్ రోడ్డు ఉందండి. మనకు మంజీరా వాటర్ కనెక్షన్ కానివ్వండి, అన్నీ కూడా డ్రైనేజ్ కానివ్వండి, అన్నీ కూడా ఎస్టాబ్లిష్ కాలనీ అండి ఇది. మీరు చూడొచ్చు, స్టెప్స్ అంతా గ్రానైట్ తెచ్చారు. పార్కింగ్ ఏరియా అంతా కూడా గ్రానైట్ చాలా నీట్గా ఇచ్చారు. బిల్డింగ్ హైట్ కూడా చూడొచ్చు మీరు, చాలా నీట్గా వచ్చింది. ఇన్బిల్డ్ లైటింగ్ సిస్టమ్తో మనకి ప్రాపర్టీ అయితే ఉన్నది. సో ఇది నార్త్ ఫేస్ హౌస్ అండి, మీరు చూడొచ్చు. ఇదంతా టీవీ యూనిట్ అండి. పక్కన వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉన్నది, కామన్ బాత్రూమ్ అయితే ఉన్నదండి. సో ఈ హౌస్కి వెంటిలేషన్ అయితే క్లియర్గా ఉన్నదండి. చూడొచ్చు, ఈస్ట్ ఫేస్కి ఒక డోర్, ఈస్ట్ ఫేస్కి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కిచెన్, ఇది పూజారం చిన్నదిగా ఇచ్చారు. అలాగే కిచెన్ అండి ఇది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు మార్బుల్ చూడొచ్చు, చాలా నీట్గా ఉందండి. మార్బుల్ ఫ్లోరింగ్ అయితే మనకు గ్రానైట్ తెచ్చారు, చాలా నీట్గా ఉంది మార్బుల్ ఫ్లోరింగ్ అయితే. అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది ప్రైస్ విషయానికి వస్తే సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్గా చెప్తున్నారండి, స్లైట్లీ Negotiable. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయొచ్చండి, seven nine eight nine three six eight six seven number అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మన ఛానల్లో అన్ని రకాల సైజుల్లో హౌసెస్ అవైలబుల్ ఉన్నాయి, అవన్నీ చెక్ చేసి కూడా మనం కాంటాక్ట్ చేయొచ్చండి. Thank you అండి, thank you so much.